నందుని చూడగానే వసుదేవునకు ప్రాణం లేచి వచ్చినట్లయ్యెను. వసుదేవుని చూడగానే నందుడును సంతోషంతో ఉప్పొంగిపోతూ లేచి నిలబడి అతన్ని ఆలింగనం చేసుకొనెను. ప్రేమతో వసుదేవునికి స్వాగతం పలికి నందుడు ఆయనను ఉన్నత ఆసనంలో కూర్చుండబెట్టెను. ఆ సమయంలో నందునికి తెలియకుండా అతని రక్షణలో ఉంచబడిన తన ఇరువురి పుత్రుల విషయంలో వసుదేవుడు ఎంతో ఆందోళనతో ఉండెను. కనుక గొప్ప ఆతృతతో వారి యోగక్షేమములను గూర్చి అతడు నందుని ప్రశ్నించెను. కృష్ణ బలరాములిరువురును వసుదేవుని పుత్రులు. నందమహారాజు సంరక్షణలో గల వసుదేవుని భార్య అయిన రోహిణి గర్భమునకు బలరాముడు మార్చబడెను. యశోద పుత్రిక స్థానములో శ్రీకృష్ణుడు చేర్చబడెను. బలరాముడు వసుదేవుని పుత్రుడని నందమహారాజునకు తెలిసినను శ్రీకృష్ణుడు కూడా వసుదేవుని పుత్రుడేనని ఆయనకు తెలియదు. కాని ఈ సత్యమును ఎరిగిన వసుదేవుడు ఎంతో ఆసక్తితో కృష్ణ బలరాముల యోగక్షేమములను విచారించెను. శ్రీకృష్ణుని విషయంలో వసుదేవుడు ఎంతో ఆందోళనను కలిగి ఉన్నందున అతను నివసించే ప్రదేశము సురక్షితముగా కలదా అని ప్రశ్నించెను. అతడు బలరాముని మరియు అతని తల్లి రోహిణిని గూర్చి ప్రశ్నించెను. వారిరువురును నందమహారాజు సంరక్షణలో ఉంచబడినట్టివారు. బలరామునికి తన నిజమైన తండ్రి ఎవరో తెలియదని వసుదేవుడు నందమహారాజునకు గుర్తు చేసెను. నీవే తండ్రివని అతడు భావిస్తున్నాడు. ఇప్పుడు నీకు మరొక శిశువు జన్మించినాడు. వారిరువురి పట్ల నీవు గొప్ప జాగ్రత్తను వహిస్తున్నావని భావిస్తున్నాను. వసుదేవుని పలుకులను విని నందమహారాజు ఇట్లు ఉత్తరమిచ్చెను. మిత్రమా వసుదేవా, దేవకికి జన్మించిన నీ పుత్రులందరినీ క్రూరుడైన కంసుడు వధించుట చేత నీవు ఎంతగా దుఃఖిస్తున్నావో నాకు తెలుసును. చివరి శిశువు ఆడ శిశువైనను కంసుడు ఆమెను చంపలేకపోయెను మరియు ఆమె దివ్యలోకములోకి ప్రవేశించెను. మిత్రమా, నీవు చింతించవలదు. మనమందరము పూర్వజన్మ కర్మల చేత నియంత్రించబడుతున్నాము. పూర్వజన్మ కర్మలకు అందరూ వసులవుతున్నారు. కర్మ సిద్ధాంతమును దాని ఫలములను ఎరిగినవాడు జ్ఞాని. అటువంటి జ్ఞాని సుఖదుఖములకు విచారించడు. వసుదేవుడు ఇట్లు సమాధానమిచ్చెను. మిత్రమా నందా, ప్రభుత్వపు పన్నులను చెల్లించి వెంటనే నీ నివాసమునకు తిరిగి వెళ్ళుము. అక్కడ గోకులములో ఏదో ఉపద్రవం సంభవించినట్లు నాకు తోస్తున్నది. ప్రేమతో ఇద్దరూ ఇట్లు సంభాషించుకునిన పిదప వసుదేవుడు తన గృహమునకు తిరిగి వెళ్ళెను. నందమహారాజు మరియు ఆయన వెంట పన్నులు చెల్లించుటకు మధురకు వచ్చిన ఇతర గోపాలకులు బృందావనమునకు తిరిగి బయలుదేరిరి.